Young tiger N T R ఈ పేరుకున్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అద్భుతమైన నటనతో ప్రేక్షకులను కట్టిపడేస్తాడు. మాస్ యాక్షన్ మూవీ అయినా లవ్ స్టోరీ అయినా తనదైన నటనతో మెప్పిస్తాడు. నందమూరి హరికృష్ణ తనయుడుగా సినీ రంగ ప్రవేశం చేసిన తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపును సంపాదించుకున్నాడు. అమాయకంగా కనిపించిన అల్లరికి చిరునామా తారక్ అని చాలామంది నటీనటులు చెప్పిన సంగతి తెలిసిందే. బయట ఎంత సీరియస్గా కనిపించినా సెట్లో తోటి నటీనటులతో తారక్ చేసే అల్లరి మామూలుగా ఉండదు. ఆర్టిస్టుల నుంచి డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్ వరకు అందరితో ఎంతో చనువుగా ఉంటారు. అలాగే ఒక్కసారి యాక్షన్ చెప్పారంటే పాత్రలో లీనమైపోతాడు. అంతేకాకుండా అద్భుతమైన డాన్సర్ కూడా. ముందుగా ప్రిపరేషన్ లేకుండానే ఎలాంటి స్టెప్ అయినా సులభంగా చేస్తుంటారు. తారక్కు భరతనాట్యంలోనూ ప్రవేశం ఉంది. చిన్నప్పటి నుంచే క్లాసికల్ డ్యాన్స్లో శిక్షణ తీసుకున్నారు. ఇండియన్ సినిమా ఇండస్ట్రీలో the best డాన్సర్లో ఒకరిగా నిలిచిన తారక్ చిన్నప్పటి నుంచే క్లాసికల్ డ్యాన్స్ నేర్చుకున్నారు. అందుకే ఇప్పుడు ఎలాంటి కష్టతరమైన స్టెప్ అయినా చిటికలో చేసి చూపిస్తారు. చిన్నప్పుడు స్టేజ్పై ఎన్నో క్లాసికల్ డ్యాన్స్ ప్రదర్శనలు ఇచ్చారు ఎన్టీఆర్. తాజాగా చిన్న వయసులోనే తారక్ ఇచ్చిన ఒక classical dance stage performance video social మీడియాలో జోరుగా వైరల్ అవుతుంది. ఈ వీడియోలో క్లాసికల్ డ్యాన్స్ చేస్తూ తారక్ ఇచ్చిన ఎక్స్ప్రెషన్స్ చూసి ఫిదా అవుతున్నారు ఫ్యాన్స్. బాలరామాయణం సినిమా కంటే ముందు ఈ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఇచ్చాడు తారక్. ఈ మూవీ తర్వాత కూడా తారక్ చాలా స్టేజ్ ప్రదర్శనలు ఇచ్చారు. ఆ తర్వాత పద్దెనిమిదేళ్ల వయసులోనే నిన్ను చూడాలనే సినిమాతో హీరోగా పరిచయం అయ్యాడు. ఆ తర్వాత వెంటనే స్టూడెంట్ నెంబర్ వన్ మూవీ, ఆది వంటి చిత్రాలతో బ్లాక్ బస్టర్ హిట్స్ అందుకున్నాడు. దర్శకధీరుడు రాజమౌళి రూపొందించిన ఆర్ఆర్ఆర్ సినిమాతో గ్లోబల్ స్టార్గా క్రేజ్ అందుకున్నారు ఎన్టీఆర్. ఈ మూవీలో కొమరం భీం పాత్రలో అద్భుతమైన నటనతో హాలీవుడ్ మేకర్స్ ప్రశంసలు అందుకున్నాడు. ప్రస్తుతం మాస్ డైరెక్టర్ కొరటాల శివ దర్శకత్వంలో దేవరా చిత్రంలో నటిస్తున్నారు. మాస్ యాక్షన్ డ్రామాగా వస్తున్న ఈ సినిమాలో బాలీవుడ్ తార జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తుండగా సైఫ్ అలీ ఖాన్ విలన్ పాత్ర పోషిస్తున్నాడు. ఈ మూవీ త్వరలోనే ఆడియన్స్ ముందుకు రానుంది. అలాగే అటు వార్ టూ చిత్రంతో బాలీవుడ్ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టేందుకు రెడీ అయ్యాడు ఎన్టీఆర్.